రామంతాపూర్లో కృష్ణాష్టమి సందర్భంగా రథోత్సవానికి సంబంధించి విద్యుత్ వైర్లు తాకడం వల్ల 5గురు చనిపోయిన సంగతి తెలిసిందే. దీన్ని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. డిప్యూటీ సీఎం battivikramarka ఆదేశాల మేరకు కూడా హైదరాబాద్ నగరంలో ఉన్న ఏదైతే కేబుల్ వైర్లకు సంబంధించి వాటన్నిటి కూడా యుద్ధ ప్రాతిపదికన తీసివేయడం జరిగింది. దీనివల్ల అటు కేబుల్ కి సంబంధించి అలాగే ఇంటర్నెట్ కి సంబంధించి తీవ్ర అంతరాయం కలగడం జరిగింది. మొత్తంగా హైదరాబాద్ నగరంలో ఇప్పటికే చాలా చోట్ల కూడా పోళ్ల పైన ఈ ఇంటర్నెట్ కు సంబంధించిన కేబుల్స్ కావచ్చు ఇవన్నీ కూడా ఉండడం జరిగింది. దీనివల్ల అటు కరెంటు వీటి వల్ల పాస్ అయ్యి ఎవరికైనా దారుణపై వారికి ఇబ్బందులు తలెత్తుతున్న పరిస్థితి, దీనివల్ల చనిపోయిన కూడా ప్రమాదాలు కూడా సంభవిస్తున్నాయి. కాబట్టి దీన్ని యుద్ధ ప్రాతిపదికన తీసుకోవడం జరిగింది. దీనిపైన కూడా అటు తమకు చెప్పకుండా తీసివేయడం పట్ల ఒకంత ఆగ్రహానికి గురవుతున్నారు. కేబుల్ కి సంబంధించి కావచ్చు, అలాగే ఫైబర్ నెట్ కి సంబంధించిన యాజమాన్యాలు మాకు చెప్పి తీసేస్తే బాగుండేది, మేమే తీసేసుకుందాం, కానీ చెప్పకుండా తీసివేయడం వల్ల కూడా చాలా కంప్లైంట్స్ రావడం జరుగుతుంది. ఇంటర్నెట్ కి సంబంధించి కావచ్చు, కేబుల్ కి సంబంధించి తీవ్ర అంతరాయం కలగడం జరిగిందని కూడా వాళ్ళు వాపోవడం జరుగుతుంది. సో ఇదే ఇంకా ఇట్లనే కొనసాగితే మాత్రం తాము నగరమంతా కూడా ఇంటర్నెట్ ను బంద్ చేస్తామని కూడా వారు అల్టిమేటం జారీ చేయడం జరిగింది.